సకల సమస్యల పరిష్కారాలయం ఓం జ్వాలి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును భర్త పరస్తి వ్యామోహం భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడినవారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ పురుష వశీకరణ ప్రేమ సమస్య ప్రేమ వివాహం అత్త కోడళ్ల సమస్యలు భార్య భర్తల సమస్యలు లైంగిక సమస్య సంతాన సమస్య ఎటువంటి సమస్యలకైనా గుప్త సమస్యలకైనా నూరు శాతం మూడు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య గురూజీ ఫోన్ నెంబర్ నైన్ జీరో వన్ ఫోర్ డబల్ త్రీ నైన్ డబల్ త్రీ ఎయిట్ మూడు రోజుల్లో నూరు శాతం పరిష్కారం చూపబడును నమ్మకంతో కాల్ చేయండి ఛానల్లోకి స్వాగతము వారి జాతకులు మీకు ఈ రోజున రాత్రి పదకొండు గంటల్లోపు ఈ అక్షరంతో పేరు మొదలైన ఒక స్త్రీ వల్ల పెద్ద సమస్య రాబోతోంది ఆ యొక్క సమస్య సృష్టించి ఆ స్త్రీ మిన్నకుండిపోతుంది కానీ జరగాల్సిన నష్టం మీ జీవితంలో పెద్దగా జరుగుతుంది అంధకారాన్ని సృష్టిస్తుంది ఆ స్త్రీ ఈ రాశి జాతికలకు ఈ రోజున అప్రమత్తతే ముఖ్యము ఈ దేవత ఆరాధన చేసుకోండి ఈ పరిహారాలు తప్పక పాటించండి లేకుంటే జరగాల్సిన నష్టం జరిగి తీరుతుంది సింహరాశి జాతకులు ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము ముందుగా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము ఈ రాశి వారు సహజంగానే దయాగుణము దానగుణము క్షమాగుణము కలిగి ఉంటారు వీరిని బయట నుండి చూసిన వారికి వీరి గురించి పెద్దగా తెలియకపోవచ్చు కానీ వీరిని దగ్గరగా పరిశీలించిన వారికి వీరి నడవడిక అలాగే వీరి మంచితనము వీరి స్నేహతత్వము ఇతరులకు సాయపడాలి అనే గుణము ఇలాంటి లక్షణాలు అన్ని కూడా అర్థమవుతాయి ఈ రాశి వారికి క్షణం కూడా తీరిక లేకుండా ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలి అనే తపనతో ఉంటారు మీరేమీ చేయలేరు అంటూ నిందించినా కూడా ఖచ్చితంగా జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది వీరు కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా ఎదుటి వాళ్లకి సాయపడాలి అనే గుణం కలిగి ఉంటారు అయితే ఎన్నో మంచి లక్షణాలు ఉన్న ఈ రాశి వారికి ఏ రోజున మాత్రం ఈ పేరు అంటే ఈ అక్షరంతో పేరు కలిగిన ఒక స్త్రీ మీ యొక్క జీవితంలో ప్రవేశించి మిమ్మల్ని మోసం చేస్తోంది అలాగే మీ యొక్క జీవితంలో మిమ్మల్ని పైకి ఎదగకుండా చేయాలి అని నీచమైన స్వభావాన్ని కలిగి ఉంటుంది ముఖ్యంగా ఆ స్త్రీ మీకు స్నేహితురాలి వలే నటిస్తూ మీ మనిషి కోరుతున్నట్లుగా నటిస్తూ మిమ్మల్ని నమ్మించి మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది అటువంటి వారిని మీరు గమనించాల్సి ఉంటుంది అయితే ఏ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఈ రోజు మీ నాశనాన్ని కోరుకుంటుంది అనే విషయం మీకు తేట తెల్లమైపోతుంది మిమ్మల్ని ఆ స్త్రీ ఏ విధంగా మోసం చేస్తుంది మీ నుంచి తను ఏమి ఆశిస్తుంది అనే పూర్తి వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము ఆ స్త్రీ మీతో మంచిగా నటిస్తూ మీ నుంచి ఎక్కువగా డబ్బు ఆశిస్తూ ఉంటుంది ఈ విధంగా ఉద్యోగ పరంగా కావచ్చు ఆర్థిక పరంగా కావచ్చు మీ యొక్క కుటుంబానికి సంబంధించి ఎటువంటి అంశాలనైనా మంచి చేసుకోవడానికి మీ నుంచి అనేక రకాలుగా సహాయాన్ని పొందుతుంది ఇటువంటి సందర్భాల్లో తను మిమ్మల్ని మోసం చేస్తుంది అనే విషయం మీకు తెలియక మీరు అనేక రకాలుగా తన నుంచి వంచనకు గురవుతారు ఎన్నో రకాలుగా మోసపోతూనే ఉన్నారు ఏ రోజు కూడా మోసం చేయాలని ప్రయత్నిస్తోంది ఇప్పటికైనా మీరు ఆ స్త్రీ ఎవరు అనేది గమనించకపోతే తన చేతిలో కోలుకోలేని దెబ్బ తినే అవకాశం ఉంటుంది కాబట్టి పనులన్నీ పక్కన పెట్టేయండి ఖచ్చితంగా ఆ యొక్క స్త్రీ ఎవరో తెలుసుకోండి ఈ రాశి వారికి ఎదుటి వారికి సాయం చేయాలనే తత్వం ఉంటుంది కానీ సహాయం పొంది కూడా కొంతమంది వీరిని వంచనకు గురి చేశారు అయినా వీరి యొక్క వ్యక్తిత్వం వీరి యొక్క స్వభావాన్ని వీరు మాంచుకోలేదు ఒకనొక సందర్భంలో ఇలా సాయం చేసి కూడా మానసికంగా కృంగిపోయారు ఎందుకంటే వీరి కోసమే కదా నేను ఇంత కష్టపడ్డాను ఎన్నో త్యాగాలు చేశాను ఈ స్థాయికి తెచ్చాను అని వారు నన్ను అవమానిస్తున్నారు వీరే నన్ను ప్రశ్నిస్తున్నారు అనే ఆలోచనలు కూడా పడ్డారు కానీ మిమ్మల్ని మోసం చేసిన వారిని మాత్రం ఏమీ అనలేదు ఇంత మంచి వారు మీరు కాబట్టి భగవంతుడు ఈ రోజున ఒక కీలక అవకాశం ఇస్తున్నాడు ముఖ్యంగా మీ నాశనాన్ని కోరుకునే స్త్రీ ఎవరు ఆమెకు ఏం కావాలి ఆవిడ ఎందుకు మిమ్మల్ని ఇలా మోసం చేస్తుంది అనే విషయాన్ని పరిశీలిస్తే గనక మిమ్మల్ని మోసం చేయాలి అనుకున్న స్త్రీ పేరు అనే అక్షరంతో మొదలవుతోంది అయితే ఇప్పుడు మీ జీవితంలో ఎస్ అనే పేరుతో ఎవరైతే ఉన్నారో వారు మీతో ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది పరిశీలించుకోండి వారు మోసం చేస్తున్నారు అని తెలిసినా కూడా మీరు స్నేహితులైనా బంధువులైనా ఉన్న పళ్ళంగా వారితో బంధుత్వం కానీ స్నేహం కానీ రద్దు చేసుకోలేరు అయితే మీరు ఒక పని చేయండి ఎవరైతే ఎస్ అనే పేరుతో మీ జీవితంలోకి వచ్చాక మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరిగాయి ఏ అంశాల్లో నష్టపోయారు అనేది ఒక్కసారి పరిశీలించండి ఆ స్త్రీ ఏ విధంగా మీకు తీయని మాటలు చెప్పి మోసం చేయడానికి ప్రయత్నించింది అనే అంశాలు ఒక్కసారి పరిశీలన చేసుకోండి ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏమిటంటే వాళ్లు మీతో ఉంటూనే మీరు చెప్పిన వాటన్నింటికీ ఒప్పుకుంటూనే మీకు తీయటి మాటలు చెప్తూనే మీ వెనకాల గోతులు తవ్వుతున్నారు మీ గురించి చెడుగా బయట ప్రచారం చేస్తున్నారు ఈ విషయాన్ని ఈ రోజు గమనించడంలో భగవంతుడు మీకు ఎంతో సాయం చేస్తాడు ఇకనైనా వాళ్లని పట్టించుకోకుండా ఉండండి వాళ్ళు ఏం చెప్పినా సీరియస్ గా తీసుకోకుండా ఉండండి మీ పని మీరు చేసుకుంటూ వారిని ఇగ్నోర్ చేయండి ఇక మిగతా అంశాలు చూస్తే గనక వీరికి ఈ రోజున ఒక కీలక అవకాశం అయితే రాబోతుంది వచ్చే అవకాశం కాని వచ్చే ధనం గురించి కానీ ఎటువంటి విషయాలు కానీ ఇక ఎవరితో చర్చించకూడదు మీ మనసులో మీరు గట్టిగా చెప్పుకోండి ఇక ఏ సమస్య వచ్చినా కూడా బయట వారితో కంటే కూడా అయిన వారితో చర్చించండి మీ మేలు కోరుకునే వ్యక్తులు మీ కుటుంబంలోనే ఉంటారు వారు జీవిత భాగస్వామి కావచ్చు కన్న తల్లిదండ్రులు కావచ్చు వారితో చెప్పే ఏ విషయమైనా నిర్ణయం తీసుకోండి